ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 28/11/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు ఒక్క తండ్రి ద్వారానే వినాలి. విన్నదానిని ఇతరులకు వినిపించాలి. తండ్రి మీకు సర్వోన్నతమైన జ్ఞానాన్ని ఇస్తున్నారు. ఆత్మలైన మీరందరూ భాయీ భాయీలు. మీరు ఒక్క తండ్రి స్మృతిలోనే ఉండాలి. అందరికీ ఈ విషయాన్ని వినిపించండి. ఎందుకంటే మీరు పూర్తి విశ్వములోని సోదరాత్మలందరి కళ్యాణమును చేయాలి. మీరే ఈ సేవకు నిమిత్తులు. ఈ బేహద్దు సృష్టి డ్రామాలో మొట్టమొదట జ్ఞానము అనే పగలు నడుస్తుంది. అర్ధకల్పము తరువాత భక్తి అనే రాత్రి నడుస్తుంది. ఇది బ్రహ్మ పగలు మరియు బ్రహ్మ రాత్రి యొక్క ఆట. ఈ సంగమ యుగంలో మీరు జ్ఞాన చదువును చదువుకుంటున్నారు. ఆ తర్వాత సత్య త్రేతాయుగాలలో మీకు జ్ఞాన ప్రాలబ్ధము లభిస్తుంది. జ్ఞానాన్ని తండ్రి ఇప్పుడే ఇస్తున్నారు. దీని ప్రాలబ్ధము సత్యయుగములో ఉంటుంది. మీరిప్పుడు జ్ఞానము నుండి భిన్నముగా విజ్ఞానమును సాధన చేస్తున్నారు. విజ్ఞానము అనగా మన ఇల్లైన శాంతిధామానికి చేరుకోవటము. దీనినే ప్రాచీన రాజయోగము అని అంటారు. తండ్రి మీకు కొత్త ప్రపంచము కొరకు జ్ఞానమును ఇస్తున్నారు. అక్కడికి వెళ్ళాలంటే మొట్టమొదట ముక్తిధామానికి వెళ్ళాలి. ఆ తర్వాత మీరు కొత్త ప్రపంచానికి వెళ్తారు. మీరు ఆత్మీక పిల్లలు. ఆత్మీక జ్ఞానమును ఒక్క ఆత్మీక తండ్రి అయిన శివబాబాయే ఇస్తారు. ఆత్మ అయిన మీరు ఈ ప్రకృతిని అనగా దేహమును ధరించవలసి ఉంది. నిజానికి మీరైతే చైతన్య శక్తి ఆత్మ.
మీరు ఒక్క తండ్రితో తప్ప మరెవ్వరితోనూ ఈ జ్ఞానమును విననేరాదు. ఒక్క వారి వద్దనే సర్వోన్నతమైన ఆత్మీక జ్ఞానము ఉంది. పిల్లలైన మీరు ఈ జ్ఞానాన్ని విని మిగిలిన సోదరులకు వినిపించాలి. తండ్రి ఒక్కరే పతిత పావనులు. ఒక్క వారి స్మృతి ద్వారానే మీరు ఆత్మీక స్థితిలో నిలబడగలరు. అర్ధకల్పము మీరు బుద్ధిహీనులుగా ఉండేవారు. ఈ జ్ఞానము ద్వారానే మీరు వివేకవంతులుగా తయారయ్యారు. అర్ధకల్పము రావణ రాజ్యము, అందులో రకరకాల దుఃఖాలు ఉంటాయని మీకు అర్థమైంది. తండ్రి మరలా నూతన ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారు. అందులో సుఖమే సుఖము ఉంటుంది. అందుకే దీనిని సుఖదుఖముల ఆట అని అంటారు. సుఖము అనగా రాముడు, దుఃఖము అనగా రావణుడు. రావణుడిపై విజయాన్ని పొందిన తరువాతనే రామరాజ్యము వస్తుంది. ఇప్పుడు మీరు మాయపై విజయాన్ని పొందుతున్నారు. మీరు ప్రతి విషయాన్ని అర్థసహితముగా అర్థము చేయించగలరు. ఇది మీ ఈశ్వరీయ భాష. ఇది ఇతరులకెవ్వరికీ అర్థము కాదు. ఈశ్వరుని మతి గతి భిన్నమైనది. ఇది గాడ్ ఫాదర్ భాష. గాడ్ ఫాదర్ జ్ఞానసాగరులు. వారిని నాలెడ్జ్ఫుల్ అని మహిమ చేస్తారు. వారి పిల్లలైన మీరు కూడా మాస్టర్ జ్ఞానసాగరులు. మీకు సృష్టి చక్రపు జ్ఞానం అంతా స్పష్టంగా ఉంది. మీరే చక్రవర్తి రాజులుగా అవుతారు. ఇదే స్వయాన్ని దర్శించుకునే స్వదర్శన చక్రము. దీనిని స్మృతి చేయటము వలన పాపాలన్నీ సమాప్తమైపోతాయి. మీరు అర్ధకల్పము సతోప్రధానంగా ఉండేవారు. ఇప్పుడు తమో ప్రధానముగా అయ్యారు. మీరే ఆల్రౌండర్ పాత్రధారులు. సూర్యవంశీయుల నుండి మీరే చంద్రవంశీయులుగా అయ్యారు. ఒక్కొక్క మెట్టు క్రిందికి దిగుతూ పూర్తిగా చిట్ట చివరికి చేరుకున్నారు. వామ మార్గములోనికి వెళ్ళి అపవిత్రముగా అయిపోయారు. మందిరములో కూడా ఈ జ్ఞాపకాలన్నీ స్పష్టముగా చిత్రీకరించబడ్డాయి.
మీరు పుష్ప సమానముగా ఉండేవారు. పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ చీచీగా అయిపోయారు. సత్యయుగాధిపతులుగా ఉన్నప్పుడు మీరు దివ్య గుణాలను కలిగి ఉండేవారు. ఇప్పుడు ఆసురీ గుణాలు కలవారిగా అయిపోయారు. ఇవన్నీ మీ ఉన్నత మరియు పతన స్థితుల గాథను తెలియచేస్తుంది. భారతవాసులైన మీరు దేవీ దేవత వంశస్థులు. దైవీ సంస్కారము లేనందువలన స్వయాన్ని హిందువులుగా చెప్పుకుంటూ వస్తున్నారు. వాస్తవానికి మీది ఒకే వంశము, దేవతా ధర్మము. ఇక్కడే అన్ని లెక్కాచారాలు సమాప్తము చేసుకుని అర్ధకల్పము కొరకు సుఖమును జమ చేసుకోవాలి. ఈ పాత ప్రపంచముపై ఇప్పుడు మనస్సును ఉంచరాదు. ఈ కళ్లకు ఏమేమి కనిపిస్తుందో అదంతా మరచిపోవాలి. వరదానము: బేహద్దు దృష్టి, వృత్తి మరియు స్థితి ద్వారా అందరికీ ప్రియముగా అయ్యే డబల్ లైట్ ఫరిష్తా భవ. స్లోగన్: ఎప్పుడైతే మీ ముఖము ద్వారా తండ్రి వ్యక్తిత్వము స్పష్టముగా కనిపిస్తుందో అప్పుడే పాత ప్రపంచము సమాప్తమైపోతుంది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.